తిరు తిరుపతి నమస్తే.
అన్న నమస్తే అన్న.
ఇప్పుడు ఏంది మల్లన్నకు నీకు ఏమైనా పంచాయతీ అయిందా ఈ మధ్యలో?
మాకేం పంచాయతీ అవుతుంది?
ఏ కాదు, ఒక ఆయన ఒక పర్సన్ మరి జర్నలిస్ట్ అనుకుంటా మీ గోదావరి పేరు నీ పేరు చెప్పి వీళ్ళను నిర్దాక్షిణ్యంగా బయటకి నెట్టేసిండు అది ఇది అని మాట్లాడుతుండు.
అది ఏమో అన్న, ఏ లిస్ట్ మొన్న నేను చూడలేదన్న మరి వీడియో అయితే, కానీ మాకేం పంచాయతీ కాలేదు.
మొన్న లైవ్లో కూడా ఉన్నావు కదా.
లైవ్లో ఉంటా, ఆయనకి ఏం ఇబ్బంది ఉన్నా ఉంటా.
నమస్తే, నేను మీ Venkatesh, welcome to our channel. Teenmaar Mallanna పైన అసత్య ప్రచారాలు చేయడం కాకుండా ఇష్టమచ్చు ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నాడు ఈ మహేష్ గాడ్స్ అనే వ్యక్తి. నిజంగా వీనికి ఇదివరకు ఒకసారి కూడా ఫోన్ చేయడం జరిగింది, అనేక అంశాల గురించి కూడా మాట్లాడడం జరిగింది. మరి నువ్వు ఏ అంశం పట్ల మాట్లాడుతున్నావు, ఎట్లా మాట్లాడుతున్నావు, దేని గురించి మాట్లాడుతున్నావు, అసలు మల్లన్నను ద్వేషించడానికి కారణం ఏంటిది, ఎవరు చెప్తున్నారు నీకు ఈ కథ అంతా ఏంది, అసలు నీ దగ్గర సబ్జెక్ట్ నువ్వు ఉన్న సబ్జెక్ట్ ఏంది, ఏ సబ్జెక్ట్ గురించి మాట్లాడుతున్నావు అని నేను క్లియర్గా ఇదివరకు టూ టైమ్స్ ఫోన్ చేసిన. నేను టూ టైమ్స్ ఫోన్ చేయడం జరిగింది, మాట్లాడడం జరిగింది. మాట్లాడినప్పుడు అదే వరుడు వీడు వీడియోలో అయితే ఏదైతే దొరుకుతాడో అదే వరుడు దొరుకుతున్నాడు. అయితే నిన్న Teenmaar Mallanna టీంకు సంబంధించి నిజంగా ఒక ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. అలాగే B C B C political J A C B C political J A C గురించి కూడా Teenmaar Mallanna టీము బీసీ పొలిటికల్ జేఏసీలో విలీనం చేస్తున్నాడని నిన్న క్లియర్గా చెప్పిండు. దానికి సంబంధించి కూడా ఈ టీం అయితే ఎవరైతే ఉంటారో రాష్ట్ర స్థాయిలో నిజంగా జిల్లా స్థాయిలో ఎవరైతే జిల్లా అధ్యక్షులు వీళ్ళు ఎవరైతే ఉంటారో ఆ నియోజకవర్గాలలో నిజంగా నియోజకవర్గాలలో ఉన్నా కానీ జిల్లాలో ఉన్నా కానీ టీంకే ముందు ప్రియారిటీ ఇవ్వాలని బీసీ పొలిటికల్ జేఏసీ సిదగాని హరిశంకర్ గౌడ్ కూడా చెప్పిండు. Coordination committee chairman Sidagani Harishankar Goud కూడా పక్కపొంటే ఉన్నాడు, చెప్పిండు. ఆ అన్న కూడా చెప్పిండు Teenmaar Mallanna టీంకు మొదటి ప్రియారిటీ ఇచ్చిన తర్వాతనే ఆడే చెప్పిండు. ఒకవేళ నిజంగా Teenmaar Mallanna టీము ఒకవేళ రాజకీయ పరంగా ముందుకు వెళ్ళాలనుకుంటే ఎవరైనా ఇందులో ఉన్న వాళ్ళు రాజకీయ పరంగా లేకపోతే జడ్పీటీసీలో ఎంపీటీసీలో ఇంకా ఇంకేదైనా అదర్ పై స్థాయిలో కావాలనుకుంటే వాళ్ళ నియోజకవర్గ స్థాయిలో బట్టి వాళ్ళ పనిని బట్టి ఆధారపడి ఉంటుంది. ఏ దేనికని ఇప్పుడు నేను ఒకవేళ ఎమ్మెల్యే కావాలనుకుంటే నేను ఇంట్లో పంటే కాను కదా, నేను ఇంట్లో పంటే కాను. నేను ఇప్పుడు నేను మీటింగ్ పెట్టినప్పుడల్లా నేను ఎంతోమందిని తీసుకుపోవాల్సి ఉంటుంది, లేకపోతే నేను ఎంతోమందికి నేను సేవ చేయాల్సి ఉంటుంది, ఎంతోమందికి ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకోవాల్సి ఉంటుంది. మల్లన్న సాయం చేస్తానికి సిద్ధంగా ఉన్నాడు, కానీ వీళ్ళు తీసుకుపోవడానికి కూడా సిద్ధంగా ఉండాలి కదా. వీళ్ళు అన్ని రకాలుగా నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని అందరికీ తెలిసి ఉండాలి కదా. Teenmaar Mallanna ఏం చెప్పిండంటే కీలకంగా తీన్మార్ మీరు ఒకవేళ నిజంగా రాజకీయ పరంగా మీ భవిష్యత్తు బాగుండాలంటే ఇప్పుడు కాదు ఎప్పుడు కూడా ఇదే ముచ్చట చెప్పిండు. రాజకీయ పార్టీలు పరంగా రాజకీయ పార్టీ పరంగా బీఫామ్లు ఇవ్వకపోతే మా టీం నుంచి నేను నిజంగా నేను పనిచేసే వాళ్ళకు నేను ఇస్తానని చెప్పిండు. ఆ పని ఆ పని అనేది నియోజకవర్గ స్థాయిలో ఎవరు పెంచుకోవాలో పేరు, ఎవరు పెంచుకోవాలో పేరు, ఈ ఎవరైతే ఈ ఈ నియోజకవర్గంలో నిజంగా ఒక నేను ఒక నాయకుని కావాలనుకుంటున్నా వాళ్ళు పెంచుకోవాల్సి ఉంటుంది. ఆ రాజకీయ భవిష్యత్తు టీము యొక్క రాజకీయ భవిష్యత్తు మంచిగా ఉండాలని బీసీ పొలిటికల్ చేసి ఎన్ని రోజులు టీం మల్లన్న టీం మల్లన్న టీం అని పేరు పేరు చెప్పుకొని బతుకుతారు, పేరు చెప్పుకొని ఉంటారు. నిజంగానే మీకు ఒక స్థాయి ఉండాలి కదా, మీకు కూడా ఒక స్థాయి ఉండాలి, రాజకీయ భవిష్యత్తు మీకు కూడా ఉండాలి కదా. రాజకీయ భవిష్యత్తు మున్ముందు మీరు కూడా రాజకీయంలోకి రావాలని Teenmaar Mallanna టీం తీసుకుపోయి విలీనం చేసిండు. ఏది బీసీ పొలిటికల్ జేఏసీలో విలీనం చేసిన సంగతి తెలిసిందే. అయితే నిజంగా అక్కడేమో జరిగిపోయింది అన్నట్టు సరే కొందరు వచ్చిర్రు కావచ్చు, కొందరు వచ్చిర్రు, కొందరు మాట్లాడారు, దాన్ని సర్ది చెప్పిండ్రు, అంతటితో అయిపోయింది.
అక్కడ కూడా మల్లన్న ఎవరిని కూడా మీరు ఇలా పని చేయకూడదని చెప్పలే, లేకపోతే మీరు అవసరం లేదని కూడా ఎక్కడ కూడా చెప్పలే. నేను మాట్లాడదామని కూడా చెప్పిండు, మళ్ళీ ఒకసారి మాట్లాడదామని కూడా చెప్పిండు. అయితే ఈ విషయాన్ని ఎవడో స్క్రిప్ట్ రాసిచ్చి ఒక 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 విధవ, వేస్ట్ విధవ, ఒక పనికిరానోడు వాడు ఏ పెద్ద ఎత్తున ఊహించుకోను, ఆ పెద్ద ఎత్తున ఊహించుకొని నిజంగా ఏదో చేసేస్తా, నీ నీ ఓవర్ యాక్షన్కు నీ నీ కథకు నేను చెప్తున్నా. ఈ స్క్రిప్ట్ ఎవరు రా రాసిచ్చిండో, ఈ ఈయనకి ఎవరు రా ఈ వీనికి ఎవరు రాసి ఇచ్చిండో కూడా తెలిసే. నేను ఎందుకంటే ఇన్ని రోజులు ఎందుకు సైలెంట్గా ఉన్నా అంటే, ఎప్పుడు కానీ తిన్న కంచంలో ఎరిగే వెధవలు ఉంటారు కొందరు. మనం ఏ సంస్థలో పనిచేస్తున్నాం ఆ సంస్థల గురించే చెడుగా మాట్లాడడం, మనం ఇష్టం ఉన్నట్టు నోరు జారడం, నోటి దూల, మనం ఇష్టం ఉన్నట్టు ఎవరితో మాట్లాడితే వాళ్ళతో ఫోన్ మా నువ్వు ఎవరితో ఎవరితో ఫోన్ మాట్లాడి ఏం ఏం చెప్తున్నావు అని కూడా నాకు క్లియర్గా తెలిసే. సంస్థ గురించి ఏం చెప్పినావు, నువ్వు నువ్వు ఏ సంస్థలో పనిచేస్తూ ఏ సంస్థ గురించి ఏం ఏం చెప్పినావు, ఇక్కడ ఈ స్క్రిప్ట్ పంపించినాడు అంటున్నా, ఈ స్క్రిప్ట్ పంపించినోడిని దాన్ని ఎన్నుకున్నాను అంటున్నా నేను. ఆయన పేరు కూడా చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే మన టాలెంట్ చూస్తూనే ఉన్నాం కదా. మనం మనం ఏదైతే ఒక సంస్థ ఓపెన్ చేసి మన టాలెంట్ చూస్తున్నాం కదా, ఏ పాటి ఉన్నారో, మనం ఏ పాటి మంది చూస్తూ ఉన్నారు, మనం ఏ పాటి మంది ఏ పాటి వీడియోలు పోతున్నాయి, ఏం కథ, మనం చెప్పేది ఏంది, చేసేది ఏంది, మనం ముంగట చేసేది. మన దాడి జరిగినప్పుడు కూడా వచ్చినావు కాదురా వారి, మన దాడి దాడి జరిగినప్పుడు కూడా వచ్చినావు కదా, మరి ఎందుకురా ఇంత కక్ష నీకు? ఏ నీలాంటి వాళ్ళు మల్లన్న మల్లన్నను ఏమో చేయాలి, నా వ్యక్తిగతంగా గర్జు పెట్టుకొని నీ వ్యక్తిగతంగా గర్జు కోసం నిజాయితీగా పనిచేస్తున్న Teenmaar Mallanna టీంలో ఎవరైతే నిజాయితీగా పనిచేస్తున్నారో వాళ్లకు ఫోన్లు చేసి నువ్వు ఏమేం చెప్తున్నావు, ఏం కథ, నీ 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 బల్పు మాటలు ఏంది, నీ నోటి ఏంది, ప్రతి ఒక్కటి నా నా అబ్జర్వేషన్లో ఉన్నది. నా ప్రతి ఒక్కటి నాకు నా దగ్గర కూడా ఆడియోలు ఉన్నాయి. నువ్వు మాట్లాడే ప్రతి ఒక్కటి నువ్వు ఎవరెవరికి ఏం చెప్తున్నావు, ఎవరికి ఫోన్ చేసి మల్లన్న నీ ఎదుగుదల చూడలేకనే ఎట్లా చేస్తున్నాడు అట్లా చేస్తున్నాడు అని ఎవరెవరికైతే నువ్వు చెప్పుడు మాటలు చెప్తున్నావో నీ ఎదుగుదల ఏందనేది నీ నీ ఛానల్ పెడితే నీ నువ్వు చూస్తావు చూస్తున్నారు, రోజు చూస్తూ ఉన్నారు. ఈడు కూడా వీని అనుచరులను పెట్టి వాడు ఒకడు ఉంటాడు సోషల్ మీడియాలో, వాడు వీడని చెప్పుక తిరిగేటోడు సోషల్ మీడియాలో, వాడు నాకు కింద కామెంట్లు పెడతా ఉన్నాడు, Teenmaar Mallanna నీకేమిచ్చిండ్రా, పెళ్ళం పుస్తకాలు తాడు అమ్ముకుని మరీ లేపుతా ఉన్నావు Teenmaar Mallanna లేపడం అంటారా? ఇది నిజాలను నిక్కర్సిగా చెప్తా ఉంటే లేపడం అనిపిస్తా ఉన్నదా? మరి ఇన్ని రోజులు నువ్వెందుకు పని చేసినావురా మరి? ఆ వెధవ చెప్పుడు వెధవా, మీ మీ జీవితాలు ఏందో బతుకు మారుస్తాను, వాని జీవితమే మనకు కరెక్ట్ లేదు. కరెక్ట్గా చెప్పాలంటే వాని కాలం మీద నిలబడతాడా? ఒక్కసారి ఆలోచించుకోమని వాడిని. ఇప్పుడు నీకు ఎవడైతే చెప్పుడు మాటలు చెప్తున్నాడో వాని కాళ్ళ మీద ఎవరు జీతం తీసుకోకుండా, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరు జీతం తీసుకోకుండా వాని కాళ్ళ మీద వాళ్ళు నిలబడే శక్తి ఉన్నదా క్లారిటీగా? లేదు, ఉండదు. మనం ఏంటంటే మనం ఏదో చెడగొట్టాలి, ఏదో చేయాలి, ఏమో చేయాలి, మనం ఏం కాదు, మనతో ఏం కాదు. నిజంగా చెప్తున్నా కదా, నీ నీ తెలివి నీ కథ ఏంది అనేది. సరే, ఇలా కొందరు పేరు తీసుకొచ్చిండు, ఇక నీకు బతక నే నీకు బతక నేర్పడం రాకపోతే నీకు బతక నేర్పిండు Teenmaar Mallanna. శత్రువు ఎవడో చూపెట్టిండు నీకు, మొన్న కోటి శాస్త్రం చెప్పిండు కదా, కోడి తలకాయ అంటే ఎట్లుంటుంది ఏం కథ అనేది చెప్పిండు కదా శాస్త్రం. ఎవడు శత్రువు ఎవడో చెప్పిండు, నువ్వు నువ్వు ఏం మాట్లాడాలో అని చెప్పిండు. నీకు స్టేజ్ పరంగా ఆడ ఎక్కడ ఉంటాడు, ఎక్కడ తీసుకొచ్చిండు మల్లన్న? అసలు నువ్వెవనివి? లేకపోతే Teenmaar Mallanna టీం లేకపోతే నువ్వెవనివి? క్యూన్యూస్ లేకపోతే నువ్వెవనివి?
ఈరోజు అంద అందరి నంబర్లు పెట్టుకొని ఎవరైనా ఫోన్ చేసి ఏం చెప్తున్నావు ఏం కథ అన్నది మాకు క్లియర్గా అన్ని ఆడియోలు ఉన్నాయి, నా దగ్గర కూడా ఆడియోలు ఉన్నాయి. సందర్భం వచ్చినప్పుడు నేను బయట చెప్తా, బయటకు పెడతా అవి. ఎందుకంటే ఈ స్క్రిప్ట్ రాసి నువ్వు ఏమని పెట్టినావు, ఏం చదువు అని పెట్టినావు, దీని వెనక ఏమైనా నాకు కూడా తెలుసు. విషయం ఏంటంటే ఇక టీఆర్టీవీ తిరుపతి అని ఉన్నాడు. సరే టీఆర్టీవీ తిరుపతి ఎట్లా పైకి వచ్చిండు, ఎక్కడ పనిచేసిండు? ఈవినింగ్ న్యూస్లో మల్లన్న మల్లన్న మార్నింగ్ న్యూస్ చెప్తా ఉంటే తిరుపతి ఈవినింగ్ న్యూస్లో చెప్పేవాడు. అలాంటప్పుడు సరే కొన్ని కొన్ని అంతర్గత వాళ్ళకి ఏమైనా ఉండవచ్చు. అలాంటప్పుడు తిరుపతి కూడా ఛానల్ ఉంది కదా, ఈరోజు ఎంత ఛానల్ మెయింటైన్ చేస్తాడు? మూడు లక్షల నలభై ఐదు వేల సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఒకవేళ నిజంగా మల్లన్న తనకు అన్యాయం చేస్తూ ఉంటే ఒకరోజు చెప్పడా ఇలా? ఒకరోజు చెప్పపోనా? మరి ఎందుకు చెప్పలే ఒకరోజు కూడా? ఒకరోజు కూడా ఎందుకు చెప్పలే ఇలా? మల్లన్న నాకు అన్యాయం చేసిండని చెప్పలే కదా. అదే మా ఒకవేళ నిజంగా మల్లన్న పైన అన్యాయం చేస్తూ ఉంటే ఇది లైవ్ ఎప్పటిది? ఇది దాడి జరిగినప్పటిదే కదా. ఇది ఇది ఇగో నలభై ఐదు వేల మంది చూసారు రెండు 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 వారాల కింద ఇది. మల్లన్న ఒకవేళ నిజంగా అన్యాయం జరిగినట్టుంటే టీఆర్టీవీ తిరుపతి అనే వ్యక్తి తిరుపతి అనే వ్యక్తి ఇక్కడ లైవ్లో కనబడతాడా? ఇప్పుడు వాళ్ళకు లేని నొప్పి నీకు ఎందుకురా? వాళ్ళకు లేని నొప్పి నీకు ఎందుకు? ఇప్పుడు వాళ్ళకు లేని నొప్పి నీకు ఎందుకు? నువ్వు ఎట్లా డెవలప్ కావాలి? నీ కింద నీ నువ్వు కింద హామీలు ఇస్తా ఉన్నావు కదా, పెద్ద పెద్ద సీఎం పీఎం అయినట్టు నేను అది చేస్తా ఇది చేస్తా అట్లా వస్తాయి మనకి ఇట్లా వస్తాయి ఎట్లా వస్తాయి ఏం కథ అని అందరూ మల్లన్నే కాలేరు. ప్రతి ఒక్కరు ఛానల్ పెట్టిన ప్రతి ఒక్కరు మల్లన్న కాలేడు, ఎవరికొకరికి మాత్రమే సాధ్యమవుతుంది. మనం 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 చెప్పే మాటలు నమ్మాలి, మనం చెప్పేదానిలో కంటెంట్ ఉండాలి ప్రతి అంశం మీద. ఇప్పుడు నీకు ఏం జరిగినా కానీ మల్లన్నే కారణం అంటే ఎవరు నమ్మడు. అట్లా నీవిన కక్ష కట్ట నీవిన కక్ష మల్లన్న నీవిన కక్ష కట్ట అంటే నువ్వు పోటుగాని కావాలి, లేకపోతే నిజంగానే మల్లన్నకి సంబంధించిన దాని ఆధారాలు బయట పెట్టాలి. అలాంటి ఏముండే మనతాన. కానీ మల్లన్న నా మీద కుట్రలు పడతాడు, మల్లన్న నాకు రిపోర్ట్ ఓటిస్తాడు, మల్లన్న ఇంకేదో చేస్తాను అనుకుంటే తప్పు అవుతుంది అది. ఎందుకంటే నీ దగ్గర సబ్జెక్ట్ ఉండాలి. అట్లా సోషల్ మీడియా వాడడం అందరికీ వస్తుంది, వాడినోడు ప్రతి ఒక్కడు హీరో అయిపోతాడంటే కాదు. సోషల్ మీడియా వాడడం అందరికీ వస్తుంది, కానీ వాడినోడు ప్రతి ఒక్కడు హీరో అవుతాడంటే కాదు కదా. సబ్జెక్ట్ చెప్పినోడు మాత్రమే హీరో అవుతాడు, అది గుర్తుపెట్టుకోవాలి. నువ్వు అనవసరంగా ఈ లేనిపోని పెట్టుకొని ఈయనకి ఈ స్క్రిప్ట్ రాసి ఇచ్చింది ఎవరో మనకు తెలియదా? ఎన్ని రోజులు చూస్తారు ఇక? నువ్వు ఎవరెవరు ఫోన్ ఎవరెవరికి ఫోన్ చేసి ఏం మాట్లాడుతున్నావో తెలియదా? ఆ రికార్డ్స్ ఆ రికార్డింగ్ కూడా నా దగ్గర ఉన్నాయి. నువ్వు ఎవరికి ఫోన్ చేసి ఏం చెప్తున్నావు మల్లన్న గురించి, ఇంకా ఈ టీం గురించి ఏం మాట్లాడుతున్నావు, ఏం కథ, నీ గర్జ ఏంది? తిన్న కన్ తిన్న కాడ తిన్న కంచంలో ఏరిగేటోడు అంటారు నీ నీ నీలాంటి వాడిని. ఓ పని చేయి, వీడును నువ్వు ఒక డబ్బా పట్టుకొని పోయి Teenmaar Mallanna ఎక్కడ పోతాడు ఏం కథ అనేది తెచ్చుకొని రోజు పచ్చగత్తందా ఎర్రగత్తందా చూసుకోరు. ఈ ఈ విధవ కూడా చెప్తాను, రోజు రోజు లేస్తే ఇదే మాట్లాడతాడు కదా. నీకు సంబంధించిన ఒకడు పెట్టుకుంటాడు కదా స్టేటస్ రోజు. కొంచెమన్నా సిగ్గుశరం ఉండాలి. ఈ ఆయన గోదారాణిలు గోదారాణిలో ఒక వ్యవస్థలో పనిచేస్తాడు. ఆ వ్యవస్థలో పనిచేస్తానికి కారణం ఎవరంటే కూడా ఆయన చెప్తాడు క్లియర్గా. గోదారాణిలో నాకు క్లియర్గా ఆ వ్యవస్థలో పనిచేస్తానికి కారణం కారకులు ఎవరన్నా కానీ ఆయన చెప్తాడు. అలాంటప్పుడు నిజంగా ఒకవేళ టీఆర్టీవీ తిరుపతి కోపం ఉంటే మల్లన్న మల్లన్న పైన దాడి జరిగినప్పుడు ఎందుకు వస్తాడు? వాళ్ళు వాళ్ళు మంచిగా నీకు వచ్చిన ఖర్చు ఏందిరా నాయన, నీకు వచ్చిన ఖర్చు ఏంది? ఏ వీని పట్టుకొని వీని వీని పట్టుకొని వీని వీని వీడియోలు పెట్టుడు, వీని స్టేటస్లు పెట్టుకుని ఏ ఏం చేస్తారు మీరు? ఏమైతుంది మీతోని? మన ఛానల్ చూస్తే తెలుస్తలేదా? మన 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 ప్రతిభ ఏందో, మన టాలెంట్ ఏందన్న తెలుస్తలేదా?
ఎందుకు ముంగటో మాట ఎనుకో మాట ఏం చేస్తావు? నీతో ఏమవుతుంది? మనకు ఒక్కొక్క నెల ఎంటిక ఎంటికల కలర్ వేయకుండా ఉంటే మన భాగవతం ఏందనేది బయటపడుతుంది. మనకి ఎంత ఏజ్ ఉంటుంది, మన చిన్న పురాణ పెద్ద పురాణ ఇంకెందరు ఈ నువ్వు ఏ నువ్వు సంపాదించే ఏజ్లో ఎందరి కోసం చేస్తావు నువ్వు ఇట్లా? ఎన్ని రోజులు వేస్ట్ చేస్తావు టైము? ఒక వ్యవస్థ నడిపించుకోవాలనే బుద్ధి ఉన్నదా నీకేమన్నా? కొంచెమన్నా సిగ్గు ఉండాలి కదా మనకు. వీనికి చెప్పి వీనికి వీనికి ఓ స్క్రిప్ట్ పంపించి వీనికి ఏమో స్క్రిప్ట్ పంపించి ఇట్లా చెప్పి కథం ఓ ఇట్లా చెప్పించి చెప్పిస్తా ఉన్నారు వీని. వీడు ఆ స్క్రిప్ట్ను ఇక చదివే చదువుతా ఉన్నాడు. Teenmaar Mallanna టీంను ఎక్కడ తీసేయలే, గుర్తుపెట్టుకోలే. Teenmaar Mallanna టీం రాజకీయంగా ఎదగాలనుకుంటే అది వాళ్ళ శక్తులు ఉంటుంది, వాళ్ళ చేతులు ఉంటుంది. రాజకీయంలో ఎదగాలనుకుంటే నిజంగా నీకు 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 గ్రౌండ్ లెవెల్ నీకు టీం ఉన్నాక, గ్రౌండ్ లెవెల్లో నీకు బలగా ఉన్నాక ఈ మల్లన్న కూడా ఆపగలడు, మల్లన్న కూడా ఆపలేడు ఓసారి. ఒకవేళ నిజంగా నువ్వే ఎమ్మెల్యే కావాలని ఎమ్మెల్యే కావాలని నేను ప్రజలు కోరుకుంటే మళ్ళా నాకు ఆపగలుగుతాడా? మళ్ళా నా అవకాశం ఇస్తానని చెప్తున్నావు. రాజకీయ పరంగా అవకాశం ఇస్తా, రాజకీయ పరంగా అవకాశం ఇస్తా, ఇంకా ముందు ముందుకు మంచిగా పోవాలి, ముందుకు పోవాలని చెప్తా ఉన్నాడు. నీ గ్రౌండ్ స్థాయిలో వర్క్ ఎవరికైనా ఎవరు ఎవరి కాడు లేకపోతే గ్రౌండ్ స్థాయిలో ఎవరు ఏం చేస్తారు నీకు? అంత మంచి అవకాశాలు ఇస్తా అని చెప్పినప్పుడు మళ్ళీ ఎందుకు మళ్ళా ఇవన్నీ డ్రామాలు ఎందుకు? వీనికి పంపించుడు, స్క్రిప్ట్ పంపించుడు, ఇంత చేసుడు అంత చేసుడు, ఇదంతా ఏదో చేసినాం ఏదో అయిపోయింది ఏదో అన్నట్టు దేనికోసం ఇదంతా? ఈరోజు ఈ లిస్టులో పేర్లు ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ దీని స్క్రీన్ ముంగట చదువుతున్నారు కదా, మరి వాళ్ళే క్రియేట్ చేసుకున్నారు, అది వాళ్ళే సొంతంగా తయారు చేసుకుని వాళ్ళే ఎవడు ఎవరు పెట్టినప్పుడు వీళ్ళు పెట్టి ఎవరు పెట్టినప్పుడు పెట్టి మాట్లాడుతున్నారా? ఈరోజు కొంచెమైనా బుద్ధి ఉండాలి మనకు మాట్లాడడానికి. ఏం పని నువ్వు ఎవరి ఎవరెవరు నీ ఎనుకున్నావు, ఈయన కూడా చెప్తున్నా, వీనికి నువ్వు వీని ఎనుకున్నానికి ఈ స్క్రిప్ట్ పంపించినోనికి ఎవరెవరు నీ ఎనుకున్నాడు, ఎవడెవడు ఏం మాట్లాడుతున్నాడని క్లియర్గా మనకు తెలుసు. వానికి సంబంధించిన ఆడియోలు, ఆ నోటి దూల ఆడియోలు కూడా నా దగ్గర ఉన్నాయి కొన్ని. నువ్వు ఎవరెవరికి ఫోన్ చేసి ఏం మాట్లాడుతున్నావు, మల్లన్న గురించి ఏం మాట్లాడుతున్నావు, ఇంకెవరెవరి గురించి ఏం మాట్లాడుతున్నావు, నువ్వు టీం గురించి ఏం మాట్లాడుతున్నావు, మల్లన్న గురించి ఏం మాట్లాడినావు, క్యూన్యూస్ గురించి ఏం మాట్లాడినావు, ఆ నోటి దూల ఆడియోలు కూడా ఉన్నాయి. నోటి దూల తగ్గించుకుంటే బాగుపడతావు, నీ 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 జీవితం మీద నువ్వు శ్రద్ధ పెడితే బాగుపడతావు. కానీ ఎదుటోని జీవితంలో తొంగి చూడాలనుకుంటే నీ కాదు, కంటెంట్ ఏమైనా ఉంటే నువ్వు ప్రజలకు చెప్పాలనుకుంటే నువ్వు చెప్పాలి. అది కానీ నువ్వు నువ్వు ఇట్లా చెప్పకుండా నువ్వు చెప్పకుండా ఎంతసేపు వానికి వీనికి ఎగేస్ నిజాయితీగా పనిచేస్తూ ఎవరు వాళ్ళు చెడగొడుతున్నావు. క్లియర్గా నేను చెప్తున్నా, నిజాయితీ ఎవరైతే మల్లన్న కోసం పనిచేస్తారో లేకపోతే ఒక జీవితం కావాలని మనకు ఒక రాజకీయ పరంగా ఎదగాలని కోరిక ఎవరైతే ఉంటుందో వాళ్ళని చెడగొడుతున్నావు చెప్పుడు మాటలు చెప్పి, అంతే తప్పితే నీతో ఏం కాదు. ఎందుకంటే నేను చెడిపోయినా, నేను బజార్లో పడ్డా, నేను చెడిపోయినా నేను చెడిపోయినా కథం అటు ఇటు తిరుగుతున్నా, గాలి గాలి తిరుగుతున్నా, మీరు కూడా గట్టినే తిరగాలన్నట్టుగా అదే విధంగా చేస్తున్నావు నువ్వు అంతే.
దేమో వచ్చింది, ఏమో చేసినా, ఏమో చేసినా ప్రతి ఒక్కడు కిరుణుసులు ఉండగా అట్నే అనుకుంటాడు. నేను మల్లన్ననే, నేను మరో మల్లన్ననే అనుకుంటాడు. మరో మల్లన్న ఎప్పుడైతే నీ నీ వ్యవస్థ ఒక ఒక వ్యవస్థను సొంతంగా స్థాపించినప్పుడు నువ్వు మరో మల్లన్న అవుతావు. నీ వ్యవస్థ అంటే నీ వ్యవస్థ మరో మల్లన్న కావు ఎంబటే. నువ్వు ప్రజలు నిన్ను యాక్సెప్ట్ చేస్తారా చెయ్యరా? అది మనం మనం చేస్తున్నాం పోటుగాల సబ్జెక్ట్ అని మనకు రిపోర్ట్ కొట్టుడు, మన వాట్సాప్ గ్రూపులు డిలీట్ చేసుడు, ఇవన్నీ జరుగుతాయి మనకు? మనకు అంత టాలెంట్ ఉందా మనది? నేను పెడితే ఇరవై మంది చూస్తారు లైవ్. ఇప్పుడు ఇదే ఛానల్లో ఇది అంత వెయ్యి సబ్స్క్రైబర్స్ లేరు, నేను పెడితే లైవ్ చూస్తారు ఇరవై మంది. మొన్న మొన్న లైవ్ పెడితే ఇరవై మంది చూసారు వట్టి. ఇంకా నేను కూడా మాట్లాడలేదు. అది కూడా మనకు కొంచెమని ఉండాలి సిగ్గు. మరి బతక నేర్పినోడు విన్నే బురద తల్తా అంటే ఎవరు కానీ నోట్లు ఉంచుతాడు. ఒకసారి టీఆర్టీవీ తిరుపతితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హలో తిరు తిరుపతి నమస్తే.
హలో అన్న నమస్తే అన్న.
ఇప్పుడు ఏంది మల్లన్నకు నీకు ఏమైనా పంచాయతీ అయిందా ఈ మధ్యలో?
మాకేం పంచాయతీ అవుతుంది?
ఏ కాదు, ఒక ఆయన ఒక పర్సన్ మరి జర్నలిస్ట్ అనుకుంటా మీ గోదావరి పేరు నీ పేరు చెప్పి వీళ్ళను నిర్దాక్షిణ్యంగా బయటకి నెట్టేసిండు అది ఇది అని మాట్లాడుతుండు.
అరే ఏమో అన్న, ఏ లిస్ట్ మొన్న నేను చూడలేదన్న మరి వీడియో అయితే, కానీ మాకేం పంచాయతీ కాలేదు. మళ్ళీ నాకే
మొన్న లైవ్లో కూడా ఉన్నావు కదా.
లైవ్లు ఉంటా, ఆయనకి ఏం ఇబ్బంది ఉన్నా ఉంటా అన్న, నాకేం ఇబ్బంది అయినా ఆయన ఉంటాడు. మాకేం పంచాయతీ అవుతుంది అన్న? నేనేదో ఛానల్ పెట్టుకోవాలని బయటకు వచ్చిన, ఛానల్ పెట్టుకున్నా, నా పని నేను ప్రశాంతంగా చేస్తున్నా.
నీ ఛానల్కి సపోర్ట్ చేసిండా లేదా మల్లన్న?
వెయ్యి శాతం చేసిండు, వెయ్యి శాతం చేసిండు అన్న. చేయలేదని నేను ఎందుకు చెప్తా? అరే నేను ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నా అంటే కారణం కూడా ఆయనే. దానికి కూడా నేను నేను బాగా చెప్తా చెప్తా అన్న, నేను ఈ రోజు స్థాయిలో ఉన్నా అంటే కారణం ఆయనే. హైదరాబాద్ లో ఎన్ని రోజులు కంటిన్యూ అవుతున్నా అంటే కారణం కూడా ఆయనే. నేను మల్లన్న దగ్గర పని చేయకంటే ముందు నేను బట్టల షాప్ లో పనిచేసిన, కిరాణా షాప్ లో పనిచేసిన నేను. మరి నేను ఇవన్నీ చెప్పుకోను కదా. నేను నేను ఇబ్బంది పడుతూ నేను రకరకాలుగా ఇబ్బంది పడ్డా, అవకాశం వచ్చింది ఆయన దగ్గర పనిచేసిన, ఆడికి వెళ్ళి బయటకు వచ్చిన, బయటకు వచ్చి ఛానల్ పెట్టుకున్నా, పని చేసిన. మధ్య మధ్యలో చిన్న డిస్టర్బెన్స్ ఏదో ఉంది, ఏదో మాట్లాడినాం. తర్వాత కొంతమంది మనల్ని మోసం చేసిన వాళ్ళు మోసం చేసిర్రు, ఇదంతా అయిపోయింది. ఇప్పుడు సొంత అన్నదమ్ములే కొట్లాడుకుంటుర్రు అన్న, మమ్మల్ని ఎవరు అడిగింది చెప్పు?
అవును అవును ఎస్.
సొంత అన్నదమ్ములే కొట్లాడుకుంటారు, మమ్మల్ని ఎవరు అడిగింది?
అన్నదమ్ములే కొట్లాడుతుర్రు, ఒకరికొకరు పడకుండా ఆస్తి పంపల కాడ తేడా వచ్చి నరుక్కొని చంపుకొని సత్తుర్రు.
ఆ నేను పోతే నాతో మాట్లాడతాడు, నాతో నాతో మంచిగా మాట్లాడతాడు, ఏం సంగతి రా అని అంటాడు, అవసరం అంటే టీ తీసుకో అంటాడు, టిఫిన్ చేయ అంటాడు. నేను పోతే ఆపద ఉన్నది అన్నప్పుడు నేను మొన్న ఉరకలేదా అన్న?
అవునవును.
ఎందుకు పోవన్నా, ఎవరన్నా పోతాం. నాకైతే ఏం పంచాయతీ లేదు మరి, అది ఎవరన్నారో ఏమో నీతోటి డైరెక్ట్ ఫోన్ చేసి
అంటే ఒక లిస్టు రాసి ఒక స్క్రిప్టెడ్గా, అంటే మీ మీ పేరు బదనాం చేసడానికో తెలియదు కానీ మరి వాళ్ళ పర్సనల్ గర్జ్కో ఏమో తెలియదు కానీ కొందరు ఏదో చేస్తుర్రు.
నేనైతే ఏడ చెప్పుకోలేదన్న మరి మల్లన్న నన్ను మోసం చేసిండు అని చెప్పి.
అదే ఇప్పుడు నీ ఛానల్ కూడా చూసిన దాదాపుగా మూడు లక్షల నలభై ఐదు వేల సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఒకవేళ నిజంగా మల్లన్నకి ఏమైనా గర్జు ఉంటే ఒక వీడియో అయితే ఒక యాభై అరవై వేల మంది చూస్తారు కదా.
లేదన్న మరి నేనైతే నార్మల్గా ఆ, నేను నా ఛానల్లో నేనైతే ఇప్పుడు వీడియోలు అయితే చేయలేదే. అంటే నేను మల్లన్న అట్లా ఇట్లా అన్నట్టుగా నేను ఏం చేయలేదు, ఎప్పుడు కూడా నేను చెప్పలేదు. మాక్సిమం నేను చేస్తే దాంట్లో దీంట్లో రెండు వీడియోలు ఏది రాజకీయాల గురించి, మల్లన్న రాజకీయాల గురించి ఏదైనా మాట్లాడి ఉండొచ్చు గతంలో తప్ప నాకు ఏం పంచాయతీ ఉందన్న ఆయనతోటి. ఆయన ఆయన బాగానే ఉంటాడు, ఆయన ఎవరి జోలికి పోడు, ఆయన పని ఆయన చూసుకోడు. ఇక మా అనిల్ అన్న గురించి చెప్పాలంటే నేను అనిల్ అన్న ఒకేసారి బయటకు వచ్చినాం, ఇద్దరం ఒకటేసారి వచ్చినాం. ఎందుకు వచ్చినాం అంటే మేము హన్మకొండలో ఆఫీస్ ఓపెన్ చేసినాం, అప్పటికే మల్లన్న జైలుకు పోయిండు. ఆ క్యూ న్యూస్ దాదాపు వన్ మంత్ టూ మంత్స్ మేమే కదా నా దగ్గరుండి దాదాపు నడిపించింది. ఆయన ఉన్నన్ని రోజులు మార్నింగ్ న్యూస్ చేయడము, పొద్దుగాల హ్యాండిల్ చేయడం అంతా హన్మకొండ నుండి నడిచింది కదా.
అవును. ఉమ్,
అటు జైలుకు పోయినప్పుడు కూడా మాకు thanks చెప్పిండు మళ్ళీ. నా జైలుకు మేము పోయి ములాఖతుకు పోయినప్పుడు కూడా thank you రా, మీ వల్లనే మన ఛానల్ నడిచింది అన్నట్టుగా. తర్వాత బయటకు వచ్చినప్పుడు కూడా చెప్పిండు.
ఉమ్,
నేను కలుస్తా ఉంటా అన్న రెగ్యులర్ గా, నేను రెగ్యులర్ గా మాడుతుంటా, కలుస్తుంటా. మాకేం పంచాయతీ అవుతుంది మా అనిల్ అన్న
అంటే ఏమైనా పని ఉంటే చేయించుకుంటావు.
బాగా చెప్తే చేయించుకుంటా అన్న, నాకేమైనా ఇష్యూ ఉంటే చేయించుకుంటా.
ఉమ్,
తప్పే ఉంది అన్న, పని చేయించుకోవడానికి తప్పే ఉంది. ఆయన దగ్గర పని చేసిన ఆయన నన్ను నా తమ్ముడు అనుకుంటాడు, ఆయన నేను మా అన్న అనుకుంటా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అరే ఇప్పుడు నేను ఏమంటాను, ఇప్పుడు బయట రకరకాలుగా మాట్లాడతారు తిరుపతి అంటే, నేను బయట మల్లన్నను నేను మా అన్న అని చెప్పుకుంటే తప్ప, లేకపోతే మా అన్న నేను తిట్టుకుంటే తప్ప, మా అన్న నేను పోడుకుంటే తప్ప, మా అన్న నేను ఏమన్నా అంటే తప్ప, బయట ఏమంటున్నా నీకేం అవసరం?
ఉమ్,
నేను వీడియోలో ఏమంటున్నా అనేది నీకు కావాల్సిన వీడియో ఎప్పుడన్నా తిట్టినా నేను ఆయనను వ్యక్తిగతంగా ఏదైనా ఒక మాట అన్నా?
అవును.
గతంలో చిన్న ఇష్యూస్ సరే, ఆ ఇష్యూస్ ఎందుకు నన్ను రెచ్చ కొంతమంది నన్ను రెచ్చగొట్టడం వల్లనో, నన్ను కొంతమంది ఇబ్బంది పెట్టడం వల్లనో, ఏదో రకంగా ఇరికేయడం వల్లనో కొంత మాట్లాడి ఉండొచ్చు.
ఉమ్. అంటే మూడో వ్యక్తి ద్వారా జరిగిన సంఘర్షణ తప్పితే నీకు డైరెక్ట్ గా నీకు
నాకెందుకు నాకేం పంచాయతీ ఉంటుంది అన్న. నేను ఈ రోజుకి ఈ రోజుకి నాకు ఏం ఇబ్బంది ఉన్నా నా వెనకాల మల్లన్న అనే వ్యక్తి ఉంటాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నాకు ఏ ఇష్యూ ఉన్నా నా తమ్ముడు అని చెప్పి ఆయనకి ఎప్పుడూ ఉంటది.
ఉమ్.
నాకు ఆయన తోటి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక నన్ను ఎల్లగొట్టి నన్ను ఏం ఎల్లగొట్టలేదు అన్న, నేనే వెళ్ళిపోయినా. నన్నేం మెడబట్టి ఆడున్నప్పుడే నాకు దాదాపు ఎంత మాత్రం అరవై వేల అరవై అరవై కాదన్న నలభై వేల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు నాకు అక్కడ ఉన్నప్పుడు.
అన్న ఉండగానే ఛానల్ పెట్టుకున్నావు కదా నువ్వు. ఆయన నలభై వేల మంది సబ్స్క్రైబర్స్ ఉంటే తమ్మునికి లక్ష కావాలని పొంగులేటి శ్రీనివాసరెడ్డి వచ్చినప్పుడు
అవునవును, అప్పటికి ఎనభై ఎనిమిది వేలు ఉన్నారు. అన్న చెప్పడం వల్ల లక్ష ఇరవై వేలు అయినారు అప్పటికే.
ఆ, ఆ,
అంటే నేను నా గోల్ రీచ్ అయినా. నేను అప్పటికే నేను అన్నకు చెప్పిన, అన్న ఛానల్ పోయేటట్టు ఉంది అంటే రారా ఇమీడియట్లీ అని చెప్పిండు.
ఉమ్,
పోయినా అన్న నాకు చాలా హెల్ప్ చేసిండు. మామూలు హెల్ప్ కాదు అది, నేను జీవితంలో మర్చిపోలేని హెల్ప్ అది చేసిండు.
ఉమ్,
తర్వాత కౌశిక్ రెడ్డి మనుషులు ఒకసారి దాడి చేయించినప్పుడు కూడా అక్కడ హుజరాబాద్ పోయినప్పుడు అప్పుడు కూడా అన్న గట్టిగానే మాట్లాడిండు, నా తమ్ముడి మీద దాడి జరిగింది కౌశిక్ రెడ్డి అన్నట్టు పెట్టినా కదా అన్న, పెట్టినా అన్న ఏం తప్పన్నా, తప్పేముంది చెప్పు.
ఉమ్, ఉమ్. అది కూడా నువ్వు ఇన్స్టాలో పెట్టుకున్నట్టు నువ్వు. ఉమ్,
ఆయన నన్ను ఎందుకు ఎల్లగొడతాడన్న? ఇప్పుడు నువ్వు నాకు చెప్తే తప్ప నాకు ఎల్లగొట్టిండు అంటే నాకు ఎందుకు ఎల్లగొడతాడు, నాకు ఏమొచ్చింది ఎల్లగొట్టడానికి?
ఉమ్,
ఆయన ఆయనకి ఏం పని లేదా ఎల్లగొట్టడానికి?
ఉమ్,
నన్ను అయితే ఎల్లగొట్టలేదు అన్న, మిగతా వాళ్ళ గురించి నాకు తెలియదు, ఎందుకంటే వాళ్ళు రకరకాల ఎలిగేషన్స్ ఉన్నాయి అందరిపైన, నాకు తెలియదు. కానీ నా పైన మల్లన్న అనే వ్యక్తి ఏ రోజు కూడా ఫలాని తిరుపతి గిట్ల ఇబ్బంది పెట్టిండు, గిట్ల మోసం చేసిండు, గిట్లా గిట్లా అని ఒక్కసారి కూడా ఆయన మాట్లాడింది లేదు, ఆయన చెప్పింది లేదు.
ఉమ్, అవును. ఉమ్,
ఇంకా నేనే ఉల్టా ఆయన ఎప్పుడన్నా సందర్భం వచ్చినప్పుడు తిట్టినా తప్ప, అది కూడా ఇక నాకు నాకేదో మెంటల్ ఖరాబ్ ఇది ఇట్లా తప్ప ఆయన ఒక్క రోజు కూడా ఏ వాడు మంచో చెడో చిన్నో పెద్దో నా తమ్ముడు వాడు ఓ మాట అన్నడితే ఏమైతుంది సంతన్న అయితే అనడా అనుకోని కూడా ఆయన సైలెన్స్ ఉన్న సందర్భాలు ఉన్నాయి.
ఉమ్,
ఏ రోజు కూడా ఆయన నన్ను అట్లా ఇట్లా అనేటటువంటి మాట నన్ను ఆఫీస్ లో కూడా పెద్దగా నన్ను ఎప్పుడు కూడా ఏం అనేటోడు కాదు.
మంచి
సపోర్ట్ చేసిండు అన్న, సపోర్ట్ చేసి సపోర్ట్ చేసిన వ్యక్తిని సపోర్ట్ చేసిందనే చెప్పాలి. సపోర్ట్ చేయలేదని మనం ఎటు చెప్తాం?
మంచిగా నడుస్తుందా ఛానల్ మరి?
బయటికి నేనే వచ్చినా, నాకు నేనే వచ్చిన బాగానే నడుస్తుంది ఛానల్, అంత ఓవరాల్ బాగానే ఉంది. నేను మానిటైజేషన్ రావడానికి కారణం కూడా మళ్ళీ నేను పోయినప్పుడు పలాని దగ్గర లింక్ పెట్టరా బాగుంటది, మన మన ఛానల్స్ కూడా అక్కడే లింక్ ఉన్నాయి, మనం వాడ పెడితే నీకు మానిటైజేషన్ కూడా అవుతుంది అంటే ఆయన సజెషన్ ఇవ్వడం వల్లనే మనం ఒక దగ్గర లింక్ పెట్టించినాం అనమాట. లింక్ పెట్టిస్తే ఇప్పుడు అది మానిటైజేషన్ కూడా వర్కౌట్ అయింది, మనకు రెవెన్యూ కూడా పర్లేదు. మనం మనం ఉండడానికి హైదరాబాద్ లో బతకడానికి రెవెన్యూ అయితే సరిపోయేటట్టు వస్తది, మనకి ఏం ఇబ్బంది లేదన్న. మళ్ళీ నాకు నాకు ఏ రకరకాలుగా మాట్లాడుకుంటారన్న. నువ్వు మా అనిల్ అన్నకు ఫోన్ చేసినా గదే చెప్తాడు. అనిల్ అన్న నేను ఒకటే, మా రెండు ఆత్మలు ఒకటే. మరి నువ్వు ఆయనకి చెప్పినా ఇదే చెప్తాడు, నాకు చెప్పినా నేను ఇదే చెప్తా. ఆయన నన్ను ఎల్లగొట్టలేదు. నాకు నాకు ఇంకా ఎన్ని రోజులు ఇక్కడ పనిచేయాలి, మనమంటూ ఒక సపరేట్ సంస్థను ఏర్పాటు చేసుకుందాం, మనం కూడా ఎంతో కొంత కష్టపడదాము, అన్న హెల్ప్ కూడా ఉంటది కదా అనే ఆలోచనతోటి బయటకు వచ్చి ఛానల్ పెట్టుకున్నా తప్ప ఆయన నన్ను మెడబట్టి గెట్టేయలేదు. నేను ఆఫీస్ లో ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, ఆఫీస్ లో ఏం జరగలేదు, ఆఫీస్ లో నేనేం దొంగతనం చేయలే, లేకపోతే ఇంకేం చేయలేదు, ఆయన నన్ను గెట్టేయలేదు. అదంతా అవాస్తవం. అది మాట్లాడేటోళ్ళు ఏం చెప్తున్నారో ఏమో, ఇక ఇక నీకు తెలియదు ఏముంటది అన్న వెంకటన్న, రకరకాలుగా మాట్లాడుకుంటా ఉంటారు. ఇక మనం రోజు అందరికి సమాధానం చెప్పలేను కదన్న.
రైట్, అవునవును తిరుపతి, ఓకే okay.
అన్న అన్న thank you, thank you అన్న, thank you అన్న.
ఇది వాళ్ళు మంచిగానే ఉన్నారు. విషయం ఏంటంటే వీనికి ఏందో వచ్చి నొప్పి అన్నట్టు వీడు వీనికి స్క్రిప్ట్ రాసి ఇచ్చినోనికి నేను చెప్తా ఉన్నా, స్క్రిప్ట్ రాసి ఇచ్చినోనికి నీకు బతికే తెలియలేదు, ఫస్ట్ నీకు బతికే తెలియలేదు. అనవసరంగా నో నీ నోటి దూలతోని అనవసరంగా అంత పెంట పెంట చేసుకున్నావు అనుకో, నీ బతకాగం చేసుకోకు నేను చెప్తున్నా. ఎందుకంటే వీళ్ళు బతకనేర్చారు, బతుకుతున్నారు అన్న ఇప్పటికి కూడా చెప్తున్నారు, వాళ్ళు చెప్తున్నారు కదా. నువ్వు ఎవరి ఎవరి పేరు అయితే చెప్పినావు ఆయన ఒక ఒక ఆయన మన తెలుగులో ఉన్నాడు, ఒక మంచి స్థాయిలో ఉన్నాడు. ఈయన ఈయన సొంత ఛానల్ పెట్టుకున్నాడు, ఈయన ఇప్పటికి కూడా పని చేపించుకుంటా అంటుండు. ఈయన మానిటేషన్ పోతే కూడా అన్ననే చేయించిన, అన్నకి ఇట్లా చేయించిన అని చెప్తున్నాడు. వాళ్ళకి లేని నొప్పి నీకేంద్రా అబ్బాయి? నీకు బతక తెలివి లేకపోతే నువ్వు నువ్వు నీ నోటి దూలతోని వ్యవస్థలు ఉండగా వ్యవస్థ గురించి ఎంత తప్పుగా మాట్లాడినావు, ఎవరెవరి గురించి ఏం మాట్లాడినావు అవి ఉంటాయి కదా. నువ్వు ఎవరి గురించి ఎవరికి ఫోన్ చేసి ఏం చెప్తున్నావు ఏం కథ అన్నది అవి ఉంటాయి కదా. నేను ఎప్పటని అంటున్నా, నేను వాడిని అంటున్నా. మనం ఏదో పెద్ద పోటు మన పో పోటుగా పనితనం చూ చూపెట్టాలి మన పనితనం ఏదనేది. ఈ ఫోన్లు చేసి అందరికి చెడగొట్టు గీ మాట గీ మాటలు కాదు, వాళ్ళ భవిష్యత్తును ఆగం చేయకు. ఎవరైతే సిన్సియర్గా పనిచేస్తున్నారో వాళ్ళ భవిష్యత్తును ఆగం చేయకు అంతే. నువ్వు నువ్వు పెట్టేది ఏముండదు, నీ నువ్వు నీకే లేదు ఆడా, నువ్వు నువ్వేం పెడతావాడా? ఏం తమాషాలు చేస్తున్నావు? ఇది ఎన్ని రోజులు నడుస్తుంది ఇట్లా?
రైట్, ఇది మిత్రులారా, ఇగో ఈ ఈ గాడిదకు ఉన్నది ఇంకో పెద్ద గాడిద ఉన్నది, ఈ గాడిదకు ఇంకో పెద్ద గాడిద ఉన్నది. ఆ గాడిదకు బుద్ధి లేదు, ఆ గాడిదకు బుద్ధి లేదు. ఈ స్క్రిప్ట్ పంపిస్తూ ఉంటుంది, ఈ స్క్రిప్ట్ పంపించి ఇక చేస్తూ ఉంటుంది, ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటుంది. చూస్తూ ఊరుకోడు, ఎవడు ఊరుకోడు. ఇన్ని రోజులు అంటే ఊరుకున్నాం కానీ ఇక చూస్తూ ఊరుకున్నాడు ఇట్లా ఇట్లా ఏముండదు. ఇట్లా ప్రతిదీ ఏదో మనం పెద్ద పోటుగాల లెక్క మన దగ్గర సబ్జెక్ట్ ఉంటే మన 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 అవతారం ఏంటంటే మన ఛానల్నే చూపెడుతుంది. మళ్ళీ దానికి పెద్ద ఎత్తున మనకు రిపోర్ట్లు కొడతారు, నాకు అది తీసేస్తారు ఇది తీసేస్తారు. కొంచెమైనా సిగ్గు ఉండాలి. ఏ ఈయన చెప్పిన టీఆర్టీవీ తిరుపతి చెప్పిండు కదా, అనిల్ అన్న ఆత్మ నా ఆత్మ ఒక్కటే అని ఏది చెప్తా అనిల్ అన్న కూడా అదే చెప్తాడు. ఇద్దరం సేమే, ఇద్దరం ఒకటిసారి బయటకు వచ్చినాం, ఇద్దరం వేరే ఛానల్ పనిచేస్తున్నాం, ఇద్దరం కలిసి ఛానల్ పెట్టినామని చెప్పిండ్రు. వాళ్ళకు బాధ, వాళ్ళకు లేని బాధ నీకు ఎందుకురా, వాళ్ళు ఎందుకురా నీకు అనవసరంగా అన్నిట్లో ఏలు పెట్టుకుని నీ భవిష్యత్తు నాగం చేసుకుంటున్నావు. దయచేసి మిత్రులారా, ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.